ఈ లోక అధికారి అయిన సాతాను వాడి సింహాసనం వేసుకుని కూర్చున్న ఈ ప్రజల మధ్యలో మనం బ్రతుకుతూ ఉన్నాం. అయితే మనము మన యొక్క ప్రభువు మాట ప్రకారంగా జీవించినట్లయితే సోదరులారా, మన తల వెంట్రుకలలో ఒక్కటి కూడా నశించిపోదు అనే సత్యాన్ని గమనించండి. ఎందుకంటే ప్రభు అయిన తండ్రి చెప్తున్నాడు, ఆయనే మన పక్షముగా యుద్ధము చేసేవాడు. మనలను ఎంతమంది ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టినా మనలను ఎక్కడ లేకుండా చేయాలని, అసలు చర్చెస్ కూడా లేకుండా చేయాలనుకుంటున్న అలాంటి మూర్ఖుల మధ్యలో మనం బ్రతుకుతూ ఉన్నాం. అయినప్పటికీ దేవుని యొక్క శక్తి మనకు తోడై ఉండాలంటే మనము ఆయన మాట ప్రకారముగా జీవించాలండి. అప్పుడు మన ప్రభువు మన పక్షముగా యుద్ధము చేస్తాడు, మన పక్షముగా ఆయనే పోరాడతాడు. అలనాడు ఇశ్రాయేలు ప్రజలు వారు బయలుదేరారు, కానీ వారి నిమిత్తము ప్రభువు ఎన్ని యుద్ధములు చేశాడో, ఎన్ని అద్భుతాలు చేశాడో, ఎన్ని సూచక్రియలు చేశాడో, ఎన్ని మహత్కార్యాలు చేశాడో అవన్నీ మనము తెలుసుకుని ఉన్నాము. ప్రస్తుత కాలంలో కూడా అంతకంటే ఎక్కువైన వాటిని చేయుటకు సమర్థుడైన మన తండ్రి మనకు తోడై ఉండాలి అంటే ఖచ్చితంగా మనం ఆయన మాట ప్రకారంగా జీవించాలి. ఆయన మనకు నేర్పించిన బోధ ప్రకారముగా జీవించాలి. అనగా ఆయన కుమారుడైన క్రీస్తును పోలి జీవించాలి. అప్పుడు మాత్రమే మనము ఈ లోకములో, నా ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరికి తలవంచాల్సిన పని లేదు. ఏ పరిస్థితులకైనా సరే లోబడిపోవాల్సిన అవసరం లేదు. ఎవరికి భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు. మన ప్రభువు మనకు తోడై ఉంటాడు. కనుక మన ప్రవర్తన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనము దేవుని యొక్క శక్తిని పొందాలి అంటే మనలో భక్తిహీనత ఉన్నట్లయితే ప్రతి వారికి మనం చులకనైపోతాం సోదరులారా. కానీ ప్రభువునందు నమ్మకంగా జీవించినట్లయితే మీలో ఒకడు 1000 మందిని తరమగలడు అనే అంత శక్తివంతులుగా దేవుని యొక్క ప్రజలకు ప్రభు తన శక్తిని ఇస్తానని ప్రమాణపూర్వకముగా తెలియచేస్తూ ఉన్నాడు. అట్టి ప్రభువునందు విశ్వాసముంచి ఆయన మాటను లక్ష్యపెట్టి ఆయన చిత్తాన్ని గుర్తెరిగి ఆయన కొరకు జీవించు వారి విషయంలో నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మన ప్రభువు వారిని నడిపిస్తాడు. వారి చుట్టూ ఆయన కాపలా కాస్తాడు. కనుక దేవుని యొక్క ప్రేమకు పాత్రులముగా ఆయన మాట ప్రకారం జీవిద్దాం.